హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మై- ఇప్పుడైతే మనం సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నాం. చూసుకోవచ్చు, ఒక గిత్త అయితే బాగుందండి. ఎట్లుందో చూడండి, పందెం గిత్తలా ఉంది. అంతే వ్యవసాయం చేసే గిత్తలో. సరే అయితే డీటెయిల్గా అయితే అన్ననైతే కనుక్కుందాం, ఏం రేట్ చెప్తున్నాడు, ఎన్ని పళ్ళు ఉంది, ఏంది అనేది. ఎన్ని పళ్ళు ఉంది అనేది గిత్త? ఎన్ని పళ్ళు ఉంది గిత్త?
ఆరు వందలు.
ఆరు పళ్ళు ఉంది. ఏం చే ఏం రేట్ చెప్తున్నావు?
లక్ష యాభై వేలు చెప్పు.
లక్ష యాభై వేలు చెప్తున్నావా? ఎట్లా వ్యవసాయానికి అరక కడతా?
ఆరు.
అరక బండ ఏమన్నా లాగే లాగిందా?
లాగింది, లోకల్ లాగింది.
బండ కూడా లాగింది, అరక కూడా కడుతుంది అంట. చూసుకోవచ్చు. దూడైతే గిత్త అయితే చాలా బాగుంది. చూడండి ఎట్లుందో, వజన్ చాలా బాగుంది, హైట్ బాగుంది, ఎంత బాగుందో చూడండి ముద్దుగా. ఇట్లా పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఒకసారి కామెంట్ రూపంలో అయితే తెలపండి. అన్న అయితే లక్ష యాభై వేలుగా అయితే చెప్పడం జరుగుతుంది. ఏం రేట్కి అవుతుందో, ఏం ఫైనల్గా ఎంతవరకు రావచ్చు అన్న?
One forty.
One forty అయితే వస్తుంది. లక్ష యాభై వేలు చెప్తున్నారు అన్నోళ్ళు అయితే మనకు వన్ ఫార్టీ వరకు అయితే ఇస్తారు. గిత్త అయితే చాలా బాగుంది, సైజ్ ఉంది. అంటే వెడల్పులో కూడా చూసుకోవచ్చు, ఒళ్ళు బలం కూడా చూసుకోవచ్చు. బండ లాగింది అంతే, అరక కూడా దుంతుదని చెప్తున్నారు అన్నోళ్ళు అయితే. చూడండి.